అమలులో సైతం ఏ భేదం చూపని నైజం, విద్యా వైద్యం అందించి అధునాతన వసతులనిచ్చి.
మీరు దిగిన వాళ్ళు ముందుకు రారు, వాళ్ళు దిగుతారు.
సెంటర్లో బండి పెట్టేసి.
సైకిల్ దాలనా దోగట మా ఫరూక్ సార్ ఏం देखो సైకిల్.
ఈ టైంలో ఏమొస్తాయండి?
సార్ వాళ్ళు వచ్చారమ్మా, సైకిల్ సైకిల్ కొట్టేయాలమ్మా.
చూడు అన్నయ్య చూడు.
సార్.
పెద్దలు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఏరాసు ప్రతాప్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ భూమా బ్రహ్మానంద రెడ్డి గారు, ప్రముఖ న్యాయవాది మిత్రుడు శ్రీ తులసిరెడ్డి గారు, అదేవిధంగా గ్రామ పెద్దలు వెంకటేశ్వర రెడ్డి, వహాబ్ సార్ గారు, జనార్దన్ రెడ్డి గారు, మరి చాలామంది పెద్దలు ఇక్కడికి విచ్చేశారు. చాలా సంతోషం. చాలా విషయాలు చెప్పారు ప్రతాప్ రెడ్డి గారు, బ్రహ్మానంద రెడ్డి గారు. ఈ గ్రామంలో గతంలో ప్రజాస్వామ్యమే లేదు అనేది ఇప్పుడు చూస్తే ప్రజాస్వామ్యం ఉట్టిపడతా ఉంది. అది ఎప్పుడూ నలభై సంవత్సరాల క్రితం, నలభై మనం ఉన్నంత వరకు ఇప్పుడు జరగలే, అంతకుముందు జరిగినాయి. సరే, ఏది ఏమైనా సరే కొన్ని విషయాలు చెప్పారు. తెలుగుదేశం పార్టీ చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడారు. సూపర్ సిక్స్ గురించి మాట్లాడారు. సూపర్ సిక్స్లో ప్రధానంగా మహిళలు ఎవరైతే యాభై సంవత్సరాలు దాటిన మహిళలు ఉన్నారో, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, వారందరికీ కూడా నాలుగు వేల రూపాయలు నెలకు మహిళలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు మూడు యాభై సంవత్సరాలు కాదు, ఇప్పుడు అరవై సంవత్సరాలు దాటిన మహిళలకు ఉంటే మళ్ళా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే యాభై సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు కూడా ఈరోజు మళ్ళీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి గతంలో ఎక్కడ ఎప్పుడు ఇవ్వలేము ఈ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు గతంలో కూడా చాలా విషయాలు చెప్పారు, కానీ ఏం చేపట్టలే. ఈ గ్రామం అభివృద్ధి చెందలే చాలా సంవత్సరాల వరకు. మళ్ళా సారథిరెడ్డి గారి సతీమణి మండలాధ్యక్షురాలైనప్పుడు ఈ గ్రామంకి రావడం జరిగింది. చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో పాల్గొన్నాం కూడా. అప్పటి నుంచి ఈ గ్రామంలో కొంచెం కదలిక వచ్చింది. ఈ గ్రామంలో మన రైతులు ముందుకు రావడం, మన ప్రజా సంక్షేమాన్ని గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ గ్రామం నుంచి, అదేవిధంగా పోలూరు నుంచి ఒక రింగ్ రోడ్డు కూడా బ్రహ్మానందరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక రోడ్డు ప్రపోజ్ చేశాం. అది పోలూరు నుంచి మునగాల, రయమాలపురము, అదేవిధంగా పులిమద్ది, భీమవరం, కొత్తపల్లి పోయే వరకు ఈ రింగ్ రోడ్ వస్తే మీకు ఎవరికి కూడా సునా సునాయాసంగా అవుటర్ రింగ్ రోడ్ ఎక్కువ వస్తుంది. కాబట్టి హైదరాబాద్లో మనం పోవాలంటే ఎక్కడ పోవాలంటే అటు అటు పోవచ్చు. ఇప్పుడు బెంగళూరులో కూడా అవుటర్ రింగ్ రోడ్ లేదు. దానికి విప్రో వాళ్ళు దాదాపు సొంత డబ్బుతో పదిహేడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అవుటర్ రింగ్ రోడ్ ఇస్తామని చెప్పి విప్రో యాజమాన్యం కూడా తెలియజేసింది. ఆ రకంగా ఈ రోడ్డు ప్రపోజ్ చేశాం. దాని గురించి పట్టించుకోలేదు ఈ ప్రభుత్వం. ఇది అదే దాంతో పాటు సైమంటేనియస్ గా నంద్యాలలో రారు రైల్వే ట్రాక్ కింద కూడా ఇక్కడ ఇక్కడ నూనెపల్లి అడిగారు, మాకు అండర్ పాస్ ఏర్పాటు చేయండి, మేము బ్రిడ్జి ఎక్కలేకపోతున్నాము, మాకు వెహికల్స్ కానీ రిక్షాలు కానీ జట్కాలు కానీ అదేవిధంగా లేవు కాబట్టి అయినా కానీ మొబైల్ ఏదైతే ఉన్నాయో సరుకులు తీసుకుపోయి రిక్షా తీసుకుని పోయే పరిస్థితి, పశువులు కూడా ఎక్కడం లేదని చెప్పి కంప్లైంట్ ఈ రెండు సైమంటేనియస్ గా ప్రపోజ్ చేశాం. ఆ రెండు కూడా ఒక్క పని కూడా చేయలే ఈ ప్రభుత్వం. మన శిల్ప రవికుమార్ రెడ్డి సండే ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఏ కార్యక్రమం చేయడం లే. వచ్చిన కాడ నుంచి కూడా ఆయన రియల్ ఎస్టేట్ బిజినెస్ తప్ప నుంచి వేరే చేసుకోవడం లేదు. ఎక్కడన్నా మంచి కుటుంబాలు ఉంటే విడదీయడం తప్ప నుంచి ఈ కుటుంబాలు చిచ్చులు పెట్టాలా, ఈ కుటుంబాలు విడదీయాలా, వాళ్ళు రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచన తప్ప నుంచి అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎక్కడా కూడా లేదు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మం గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసిన శాంకాల మీద బ్రిడ్జి, రెండు బ్రిడ్జిలు దాదాపు ఏడు సంవత్సరాలు పట్టింది అది కట్టడానికి. ఇంకా బ్రిడ్జి కంప్లీట్ కాలేదు, మీకు తెలుసు. కుందు మీద బ్రిడ్జి కడతా ఉన్నారు. పంతొమ్మిది వందల పది రెండు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పదిహేడు దాన్ని శంకుస్థాపన చేశాం. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అయినా కూడా బ్రిడ్జి కంప్లీట్ కాలే. ఇన్ని సంవత్సరాలు జరగాల్సిన కారణం ఏమి? ఎప్పుడు జరిగింది అది? నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత బై ఎలక్షన్ వచ్చినప్పుడు దాన్ని శంకుస్థాపన చేశాం. కానీ ఇంతవరకు కూడా ఈ ప్రభుత్వం చేపట్టలేదు. మరి ఇటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమాలు కూడా టౌన్లో చేయలేదు. నేను మేము ముందాకు వస్తా ఉంటే శ్మశానం కాడ కూడా ఒక దిమ్మె పెట్టారు, శిల్ప శిల్ప అని దిమ్మె కట్టారు. ఎక్కడ మన సాయిబుల శ్మశానం దగ్గర నంద్యాలలో. అదే అవి పెట్టుకోవడం తప్ప నుంచి వేరే పని చేయలే వాళ్ళు. చిన్న రోడ్డు వేసినా కూడా నంద్యాలలో బెస్ట్.
భీమవరం గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మే పదమూడవ తేదీ వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఇప్పటికి నేనేం ఎవరికేం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజల్లో అందరూ కూడా డిసైడ్ అయిపోయారు, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం అనేది కూడా ఈ రోజు ప్రజలందరిలో కూడా ఉందని తెలియజేస్తున్నారు. మీరందరూ కూడా చూస్తున్నారు, గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ రోజు శిల్పా కుటుంబం ఈ రోజు నంద్యాలలో ఉన్నప్పటికీ ఏం అభివృద్ధి చేశారని అడిగినా కూడా అబద్ధాలు చెప్పడం తప్పితే ఎటువంటిది అభివృద్ధి కూడా జరగలేదు. గతంలో భూమా నాగిరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు, ఫరూక్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పోటీ పడి అభివృద్ధి పనులు ఎలాగా చేశారో అవి అప్పుడు జరిగిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలోనే నేను ఎమ్మెల్యేగా, ఫరూక్ గారు మంత్రిగా ఉన్న టైంలోనే మొత్తం నంద్యాల రూపురేఖలన్నీ కూడా మారిపోయినాయని కూడా అందరికీ తెలుసు. దాని అలాగే ఈరోజు నంద్యాలలో జరిగిన అభివృద్ధి కానీ అంతా కూడా మీరు చూస్తూనే ఉన్నారు. మన ప్రభుత్వం టైంలో ఏదో లాస్ట్ లో తొంభై శాతం మనం కంప్లీట్ చేసి ఓ పది శాతం కంప్లీట్ చేయలేని పనులని కూడా ఈరోజు ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు కంప్లీట్ చేయలేని సిచ్యువేషన్ లో ఉన్నారు. ఏదో రెండు మూడు చోట్ల రోడ్లు కానీ కల్వర్ట్లు కానీ కట్టడం తప్ప ఏది కూడా చేయలేదు. మాట్లా ఈ ఊర్లో అది కూడా వేయలేదు.
మీ ఊర్లో కాదు, ఎక్కడ వేయలేదు, ఎక్కడ వేయలేదు దాని గురించి.
చెప్పాలంటే ఎనభై సంవత్సరాల నుంచి మొదటిసారిగా ఈ రోజు భీమవరంలో పోటీ చేసిన సందర్భం కూడా ఈ రోజు మీరు అందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలా. దానికి ఊర్లో నాయకులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ప్రజలకి ఓటు హక్కు కూడా లేని పరిస్థితి ఉండింది అనేది కూడా గుర్తు తెచ్చుకోవాలా. అలాగే ఈరోజు ఇళ్ల పట్టాలు ప్రజలకు ఇస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. తెలుగుదేశం ప్రభుత్వమే కోర్టులకు వెళ్ళింది, కోర్టులకు వెళ్ళి స్టే తీసుకొచ్చినామని చెప్పి ఈరోజు శిల్పారావి గారు ఈరోజు అబద్ధపు మాటలన్నీ కూడా చెప్తా ఉన్నారు. ఎన్నో సందర్భాల్లో ఛాలెంజ్ చేయడం జరిగింది. ఓపెన్ గా ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు కోర్టులో వేశారో వాళ్ళ పేర్లతో సహా ఇచ్చినా కూడా ఇళ్ల పట్టాలు వాళ్ళే వాళ్ళ మనుషులతో కోర్టులు వేయించి ఈరోజు తెలుగుదేశం నాయకులు చేయించారని కూడా అబద్ధాలు చెప్పుకుంటున్నారు.
ఇక్కడ గతంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలను కూడా ప్లాట్లు వేసి అమ్ముకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి అనేది లేదు. అబద్ధపు మాటలు చెప్పడం తప్పితే ఎటువంటిది లేదు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే ఈరోజు మళ్ళీ అభివృద్ధి అనేది, లేకపోతే ప్రజల్లో జీవితాల్లో కూడా వెలుగులు వస్తాయనేది కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన సూపర్ సిక్స్ కానీ మేనిఫెస్టోలు కానీ ఇప్పటికీ ఎన్నోసార్లు ప్రజల్లోకి వచ్చి వివరించడం జరిగింది. మహిళలందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఎమ్మెల్యేగా ఎన్ఎండి ఫరూక్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి. అలాగే మన ఎంపీ అభ్యర్థి శబరి గారిని కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు వాటర్ ట్యాంక్ ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాం.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి యొక్క గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ గురించి కానీ చెప్పాలంటే ఒక రెండు గంటల సేపు పడుతుంది, లేకపోతే పన్నెండు గంటల దాకా చెప్పమంటే కూడా చెప్తాను. రెండే రెండు మాటలు చెప్తాను. ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతము, మన గ్రామాలకు సంబంధించి ఇంతవరకు దాకా తులసిరెడ్డి గారు చెప్పారు, ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, అది గ్రాబింగ్ యాక్ట్ అని. ఎందుకంటే పట్టాదారు పాస్ పుస్తకం మీద ఆయన బొమ్మ కొట్టుకుంటే కొట్టుకొని బాధ లేదు, ఎందుకైనా బాధ ఉన్నా కూడా. కానీ ఏదైనా మన మన స్థలానికి సంబంధించి డిస్ప్యూట్ వస్తే అది కోర్టుకు పోవడానికి లేదంట. కోర్టుకు పోవడానికి లేదంట. వినండి, కోర్టుకు పోకుండా ఎవరి దగ్గర పోవాలా? ఆర్డీఓ దగ్గర పోవాలా. ఆర్డీఓ దగ్గర నుంచి మళ్ళీ అపీల్ కూడా, మళ్ళీ అప్పలేట్ అపీల్ కూడా ఎక్కడ డైరెక్ట్ కలెక్టరే, దాని తర్వాత చేసి దాని తర్వాత కోర్టు. అంటే ఎవరికి నడుస్తుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఒక లిటిగేషన్ వచ్చిందంటే? ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉంటుందో ఆ అధికారులు ఆ ఎమ్మెల్యేలు మాటలు వింటారు తప్ప వేరే వారికి న్యాయం అంటే మా ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కానీ రాజకీయాల నాట్య జోక్యం ఉంటుంది. ఈ యొక్క న్యాయం జరగదు రైతులకు. ఇది కరెక్ట్ యాక్ట్ కాదు. ఇది ఎందుకు పెట్టాడు? ఆయన దోచుకోవడానికి. అందులో మన యొక్క మన యొక్క చట్ట పత్రాలు కూడా ఒరిజినల్స్ ఇయ్యరంట. ఒరిజినల్స్ ఇవ్వరు, మీకు డూప్లికేటే ఇస్తారు. డూప్లికేట్ కాపీ పెట్టుకుంటే ఒరిజినల్స్ ఆయన దగ్గర ఉంటాడు. ఇప్పటికే వైజాగ్ లో ఆయన కలెక్టర్ ఆఫీస్ ఇవన్నీ తాకట్టు పెట్టాడు. అవసరమైతే మన లాంటిది కూడా తాకట్టు పెడతాడు. కనుక ఫస్ట్ మన రైతులకు సంబంధించి మనకు జరగబోయే నష్టం, ముఖ్య నష్టం ఈ రోజు మన రైతులకు, మన మన పొలాలకు మనకే చట్టబద్ధత ఉండదు. రెండు, మనకు వచ్చేటప్పటికి మన గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మనకు డ్రిప్ సబ్సిడీ వచ్చింది, తర్వాత స్పేర్స్ మీద సబ్సిడీ వచ్చింది, ట్రాక్టర్ కు వన్ అండ్ హాఫ్ ల్యాక్ దానికి ఇచ్చారా ఇచ్చారా లేదా? మీ ఊర్లో వచ్చినా లేదా ట్రాక్టర్స్? ఐదు ట్రాక్టర్లు వచ్చాయి. కనుక రైతు రథాల కింద వచ్చాయి. ఈ రోజు ఈ యొక్క ధర స్థిరీకరణ మూడు వేల కోట్లు పెడతానని చెప్పి ప్రజలు మభ్యపెట్టి, రైతులు మభ్యపెట్టి ఈ రోజు మనకు సబ్సిడీ లేదు, ధర స్థిరీకరణ లేదు, స్పేర్ సబ్సిడీ లేదు, ఇంప్లిమెంట్ సబ్సిడీ లేదు.
పంట పడి అరటి చెట్లు పడిపోతే కంపన్సేషన్ లేదు. వీళ్ళకు రైతులంటేనే ఒక లెక్క లేదు. మరి ఇటువంటి వాడిని మనం గెలిపించుకుందామా? ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇంత కాదు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు, పంచభూతాలను దోచుకున్నటువంటి వాడు ఎవడైనా ఉన్నాడంటే ఈ యొక్క మహానుభావుడే. ఈ ఈ రోజు ఏమైంది, మన మన రాష్ట్రంలో పంటలు కాదు పండుతున్నది, గంజాయి పండుతుంది. గంజాయి మొత్తం త్రూఅవుట్ కంట్రీకి సప్లై చేస్తున్నారు. చిన్న పిల్లల దగ్గర నుంచి ఈ రోజు గంజాయి మొత్తం పాలన చేస్తున్నాడు. కనుక ఒకటి రెండు సార్లు ఆలోచించి ఈ రోజు మనం రేపు నిర్ణయం తీసుకొని తెలుగుదేశాన్ని గెలిపించిన అవసరం ఉంది. ఈ భస్మాసుని వెంటనే పంపించాల. మీ ఊరికి ఫస్ట్ టైం ఈ రోజు అందరం కలిసి రావడం చేయడం జరిగింది. కనుక అదే రకంగా ఇప్పుడు బైరెడ్డి శబరి గారు, బైరెడ్డి శబరి గారి గురించి ఒక మాట చెప్పాలి. బైరెడ్డి వచ్చేసి మీకు తెలుసు, బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఈరోజు రైతుల కోసం, నీ సాగునీటి కోసం, తాగునీటి కోసం కష్టపడినటువంటి వారు. ఆయన కుమార్తె డాక్టర్, ఆమె మామూలు కూడా కాదు, ఏదో అల్లటప్ప కాదు, రేడియాలజిస్ట్. కనుక మనం అటువంటి వాళ్ళని గెలిపించుకుంటే మనకు న్యాయం జరుగుతుంది. న్యాయంగా నిజాయితీగా ఉన్న వాళ్ళని గెలిపించుకుంటే మన ఆస్తులు కూడా జోలికి రారు. లేకపోతే మనం అన్ని ప్లాట్లు వేసి అమ్మి పారేస్తారు, అవునా కదా? పది పది లక్షలకు ఇరవై లక్షలు కొని రెండు కోట్లకు మూడు కోట్లకు అమ్ముకునే వాళ్ళకు మనకు వద్దు. మన కోసం పనిచేసే వాళ్ళను ఈరోజు మన ఫరూక్ గారిని చూస్తే ఫరూక్ గారి చుట్టుపక్కల ఉన్నటువంటి ల్యాండ్స్ అన్ని కూడా ఫరూక్ గారివే. కానీ అన్ని ఈరోజు అమ్ముకుంటూ వచ్చాం. కానీ మనకు మనకున్నటువంటి నియో రిచ్ ఎమ్మెల్యేలంతా ఎమ్మెల్యే కావడం ఆలస్యంలే, ప్లాట్లు వేసి అమ్మడం ఆలస్యంలే, బైపాస్ రోడ్ తీసుకుపోవడం, లెఫ్ట్ రైట్ పొలాలు అమ్మడం. కనుక ఒకటికి రెండు సార్లు ఆలోచించి మంచి క్యాండిడేట్ ఫరూక్ గారికి అట్లనే శబరి గారికి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే మీకు అందరికీ మరి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిన పరిస్థితి మనకు ఆసన్నమైంది. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వానికి మనం ఓటు వేసి సైకిల్ గుర్తుకు ఓటు గెలిపించాలా. NMd ఫరూక్ సార్ గారికి అలాగే శబరి మేడం గారికి వేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో నాన్న లేడు అని చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో చిన్నాన్న లేడని ఓట్లు వేసి నూట యాభై ఒక్క సీట్లు తీసుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేలకు అమ్మలేదనేవాడు వాళ్ళమ్మ అమెరికా పారిపోయింది, తెలి తెలివిగా వెళ్ళిపోయింది, వీడు సంపితే సంపుతాడని చెప్పేసి వెళ్ళిపోయి అమెరికాలో దాక్కునేది, లేకుంటే అదే జరిగేది. అమ్మలేదని చెప్పి మళ్ళీ ఓట్ల కోసం వచ్చేటోడు. కాబట్టి ప్రజలారా జాగ్రత్తగా ఉండి ప్రజ మన పొలాలను మన స్థలాలను అన్ని కాపాడుకోవాలంటే సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.